ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన స్టార్ బక్స్ లో ఖరీదైన కాఫీ, టీలు దొరుకుతాయి. ఈ ఘనమైన హోటళ్లలో అవి చాలా టేస్టీగా ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా స్టార్ బక్స్ లో టైం పాస్ చేయడం యువతరానికి ఒక ఫ్యాషన్ గా ఉంటుంది. అలాంటి లేటెస్ట్ ట్రెండ్ కాఫీ దొరికే చోట ఇప్పుడు కొత్తగా పంప్కిన్ స్పైస్ లాట్టే దొరుకుతోంది. అంటే గుమ్మడికాయ మసాలా కాఫీ అన్నమాట. బాగా చక్కెర కలిపిన ఈ పంప్కిన్ స్పైస్ తాగడానికి అంతా మొగ్గు చూపిస్తున్నారు. దానిని తాగడం వల్ల శరీరం చురుగ్గా ఉంటుంది అంటున్నారు. ఆరోగ్య లాభాలు కురిపించి గుమ్మడికాయ కాఫీ కోసం అంతా ఎగబడుతున్నారు. లవంగాలు, పుదీనా, కొత్తిమీర, అల్లం ఇలాంటివన్నీ superfoods అని అంటూ ఉంటారు. వాటన్నిటిని తలదన్ని కూరగాయ రకానికి చెందిన గుమ్మడికాయ ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ అవుతోంది. బూడిద పూసినట్లుగా ఉండే గుమ్మడికాయను యాష్ గార్డ్ అని కూడా అంటారు. పైన తొక్క తీసి లోపల గింజలను తొలగించి తెల్లటి కండను మిక్సీ వేస్తే వచ్చే జ్యూస్ అద్భుతమైన హెల్త్ బెనిఫిట్స్ కలుగజేస్తుందని చెప్తున్నారు డైటీషియన్స్. ఓ సీజన్ అంటూ లేకుండా దొరికే గుమ్మడి రకానికి చెందింది దేనినైనా ఆహారంగా మనం తీసుకోవచ్చు. బూడిద గుమ్మడి, రాసగుమ్మడి ఇలా మరెన్నో రకాలు మార్కెట్లో లభిస్తుంటాయి. సలాడ్గా చేసుకుని, జ్యూస్గా చేసుకుని ఉదయాన్న పరగడుపున తాగితే శరీరం మలినాలు లేకుండా శుభ్రమవడం గ్యారంటీ అంటున్నారు వైద్యులు. నిజానికి మన దేశంలో ఈ వెజిటబుల్ కింగ్ పుష్కలంగా లభిస్తుంది. దీని గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. దీనిని మన దేశంలో బ్రాహ్మణులు వేదకాలం నుంచి స్వీకరిస్తూ ఉన్నారు. మెదడుకు శరీరానికి చురుకుదనం కలిగించడంలో గుమ్మడికాయ నెంబర్ 1. గుమ్మడికాయ మన జీవితాలలో పెనవేసుకుని కనిపిస్తూ ఉంటుంది. సామెతలను చూస్తే వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమిటి దగ్గర నుంచి గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకున్నట్లు చాలా పాపులర్ సేయింగ్స్ చెప్పుకోవచ్చు. ఇంటికి నరదృష్టి పడకుండా ఇంటి గుమ్మ ముందు కట్టుకోవడం కూడా మనం చేస్తూ ఉంటాం. చాలా ఎక్కువ కాలం వరకు అది పచ్చిగానే ఉండడం గమనించవచ్చు. ప్రాణశక్తి అత్యధికంగా ఉండే గుమ్మడికాయను ఆహారంగా తీసుకోవడం వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా భారతీయ సంప్రదాయ వంటకాలలో గుమ్మడికాయకు మంచి స్థానం ఉంది. జ్యూస్ మొదలుకొని హల్వా దాకా, పప్పుతో కలిపి వండుకోవడం దగ్గర నుంచి వడియాలు చేసుకునేదాకా గుమ్మడికాయతో చాలా ఉపయోగాలు ఉన్నాయి. మన సంస్కృతి సంప్రదాయాలలో గుమ్మడికాయను ఇంటి ముందు కట్టడం ద్వారా దృష్టి దోషం పోతుందని భావిస్తాం. గుమ్మడికాయను గృహ ప్రవేశాలలో కొత్త వాహనాలకు దిష్టి తీయడానికి కూడా ఉపయోగిస్తూ ఉంటాం. అయితే గుమ్మడికాయ వంటలకు దిష్టి తీయడానికే పరిమితం కాలేదు.
గుమ్మడికాయలో అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. ఆరోగ్య విషయంలో గుమ్మడికాయ ద్వారా మంచి ఫలితాలు లభిస్తాయి. గుమ్మడికాయలు vitamin B1, B2, B6, CD, beta carotenes పుష్కలంగా ఉంటాయి. అంతేకాదు, ఇందులో iron, calcium, copper, potassium, zinc వంటి పోషకాలు నిండుగా ఉంటాయి. దాంతోపాటే గుమ్మడికాయ జ్యూసులో డైటరీ ఫైబర్ సమృద్ధిగా ఉంటుంది. ఇది జీర్ణక్రియ సాఫీగా జరిగేలా చూడడంతో పాటు మలబద్ధక సమస్యలను కూడా నివారిస్తుంది. గుమ్మడికాయలో విటమిన్ సి, మినరల్స్ పుష్కలంగా ఉంటాయి కాబట్టి శరీరంలో ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. మీకు తెలుసా, కరోనా సమయంలో జనం గుమ్మడికాయ జ్యూసును తాగడం చేశారు. ఇలా చేయడం ద్వారా వ్యాధి నిరోధక శక్తి పెరగడంతో పాటు శరీరానికి హాని చేసే వివిధ ఇన్ఫెక్షన్లు దూరం అవుతాయి. అనేక అనారోగ్య సమస్యలకు దూరంగా ఉండవచ్చు. గుమ్మడికాయ జ్యూసులో శరీరాన్ని చల్లబరిచే గుణాలు పుష్కలంగా ఉంటాయి. గుమ్మడి జ్యూస్ తీసుకోవడం ద్వారా ఐరన్, హార్మోన్ల అసమతుల్యత సమస్యలు ఉండవు. దీంతో సంతాన ప్రాప్తి లభిస్తుంది. అందుకే తల్లి కావాలనుకునే స్త్రీలు గుమ్మడి జ్యూస్ను తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. గుమ్మడికాయ జ్యూస్ను తరచుగా తీసుకోవడం ద్వారా డీహైడ్రేషన్ సమస్యకు దూరంగా ఉండవచ్చు. గుమ్మడికాయలో పీచు, పొటాషియం పుష్కలంగా ఉంటాయి. ఇవి బీపీని అదుపు చేసి సమస్యలను నివారిస్తాయి. దీంతో గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, నిద్రలేమి సమస్యతో బాధపడేవారు గుమ్మడి జ్యూసులో తేనె కలుపుకుని త్రాగితే బాగా నిద్ర పడుతుందని చెప్తున్నారు. బాగా నిద్రపోవడం ద్వారా ఒత్తిడి, ఆందోళన వంటి సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఈ జ్యూస్ తీసుకుంటే పైల్స్, కిడ్నీల స్టోన్స్, కంటి, చర్మ, జుట్టు, మార్నింగ్ సిక్నెస్ వంటి సమస్యలు కూడా తగ్గుతాయి. కనుక ప్రతిరోజు డైట్లో గుమ్మడి జ్యూస్ను చేర్చుకుంటే మరిన్ని ఇతర ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. చూసారుగా, ఎన్ని సమస్యలకు గుమ్మడికాయ మంచి రెమెడీగా ఉంటుంది. కాబట్టి కూల్ డ్రింక్స్ వంటివి తీసుకోకుండా గుమ్మడికాయతో జ్యూస్ చేసుకుని తీసుకుంటే ఆరోగ్యానికి మరెన్నో ప్రయోజనాలు చేకూరుతాయని అంటున్నారు వైద్య నిపుణులు. ఎన్ని రకాలుగా ఉపయోగపడే గుమ్మడికాయను పండించే రైతులు కూడా లాభపడుతున్నారు. ఎందుకంటే ఈ పంట ఎంతటి కరువు పరిస్థితినైనా తట్టుకుంటుంది. ఇన్ని రకాలుగా ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి రాబోయే రోజుల్లో గుమ్మడికాయ సూపర్ ఫుడ్ గా అవతరించనుందని అంటున్నారు నిపుణులు. ఇది కేవలం మన దేశంలోనే కాదు, వెస్ట్రన్ కంట్రీస్ లో వీకెండ్ సందర్భంగా స్వీకరించే ఆహారంలో ప్రధానంగా గుమ్మడిని వాడతారు. అయితే అత్యధిక పోషకాలు, తేలిగ్గా పెరిగే స్వభావం, కరువును కూడా తట్టుకునే సామర్థ్యం ఉన్నప్పటికీ ఇన్నాళ్లుగా ఈ పంట పెద్ద ఎత్తున నిర్లక్ష్యానికి గురైంది. సాధారణ పంటల విషయంలో రైతులు నీటి కొరతను, ప్రతికూల వాతావరణ పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. దీంతో రైతులు తీవ్రంగా నష్టపోయి ఆర్థికంగా నిలదొక్కుకోలేకపోతున్నారు. కాలుష్య స్థాయిలు నానాటికి పెరిగిపోతుండటంతో సమస్యలు తప్పడం లేదు. వ్యవసాయానికి సంబంధించి ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటున్న సమయంలో రైతులకు గుమ్మడికాయ సాగు మాత్రమే వరంగా నిలుస్తోంది. బంగ్లాదేశ్ లో మినీ ఎడారిగా చెప్పుకునే శాండ్ బర్స్ డిజర్ట్ లో ఓ సమస్య ఉంది. అక్కడి వాతావరణ మార్పులతో ఋతుపవనాల సమయంలో 5 నెలల పాటు కుండపోత వర్షం కురుస్తుంది. పెద్ద ఎత్తున మెరుపు వరదలు ముంచెత్తుతాయి. వరదల్లో కలిసి వచ్చే కలుషితమైన నీరు నదిలో కలుస్తూ అత్యంత విషపూరితంగా మారుతోంది.
ఈ నీరు ఇక్కడ భూమిని నిరుపయోగంగా మార్చేసింది. దీంతో నదీ తీరం వెంబడి తలెత్తిన వరదలతో కోతకు గురైన భూములలో రైతులు గుమ్మడికాయలను సాగు చేస్తున్నారు. ఆహార భద్రత, నిరుద్యోగం, పోషకాహార లోపాన్ని ఎదుర్కొనేందుకు రైతులకు గుమ్మడికాయల సాగునే ఎంచుకున్నారు. ఇక్కడి ప్రభుత్వం 2005లో తలెత్తిన పేదరికాన్ని, కరువును నిర్మూలించేందుకు గుమ్మడికాయల ప్రాజెక్టును ఆవిష్కరించింది. ఎలాంటి ఆర్థిక ప్రయోజనాలను ఉద్దేశించి కాకుండా ఆచరణ కోసం మాత్రమే తీసుకొచ్చిన ఈ ప్రాజెక్ట్ వారి పాలిట వరంగా మారింది. ప్రస్తుతం పంప్కిన్ ప్లస్ అనే లాభదాయక ప్రాజెక్టుగా మారిపోయింది. ప్రస్తుతం ఈ ప్రాంతంలో 1000 మందికి పైగా గుమ్మడి సాగు చేస్తున్నారు. ఖతార్, మలేషియా, సింగపూర్ ఇతర దేశాలకు గుమ్మడికాయలను ఎగుమతి చేస్తున్నారు. వాణిజ్యపరమైన వ్యవసాయం దిశగా స్థానిక ప్రజల దృష్టి మరల్చేందుకు అక్కడి వ్యవసాయ అధికారులు ప్రయత్నిస్తున్నారు. మీకు తెలుసా, గత 5 నెలల కాలంలో బంగ్లాదేశ్లోని స్థానిక ప్రజల సగటున సుమారు 6,000 పౌండ్లు సంపాదించారు. ఇతర పంటల కంటే ఎంతో ఎక్కువ లాభాలు కురిపించిన పంటగా గుమ్మడికాయ నిలిచింది. నిజానికి కరువు ప్రభావిత ప్రాంతాల్లో, సాగునీరు లభ్యం కాని ప్రాంతాల్లో గుమ్మడి సాగు అద్భుతమైన లాభాలను అందించడం కన్నా రైతులకు ఏం కావాలి అంటున్నారు నిపుణులు. అయితే గుమ్మడి సాగులో కూడా కొన్ని సవాళ్లు అయితే ఉన్నాయి. గుమ్మడికాయ మొక్కల పువ్వులు పరాగ సంపర్కం కోసం తేనెటీగలపై ఆధారపడతాయి. కానీ ఇతర కీటకాలు కూడా పువ్వులపై వాలి మొక్కలను పాడు చేస్తాయి. ఇదొక్కటి తప్ప గుమ్మడితో నష్టాలు చాలా తక్కువేనని చెప్పుకోవచ్చు. గుమ్మడి పంటలో మొక్క అన్ని భాగాలు ఉపయోగపడతాయి. అంటే పళ్ళు, గింజలు, పువ్వులు, ఆకులు, లేత కాండాలు కూడా ఉపయోగపడతాయి. ఆగ్నేయాసియా దేశాలలో గుమ్మడికాయ ఆకులను తింటారు. అలాగే పశువులు, సముద్ర జీవులకు గుమ్మడి ఆకులను ఆహారంగా ఉపయోగిస్తారు.